ప్రియాతి ప్రియమైన నాన్నకి, ఎన్నో రోజులు నన్ను చేయి పట్టి నడిపించిన నువ్వు ఒకరోజు నా చేయి వదిలేసి నన్ను ఒక్కదాన్నే ముందుకు వెళ్ళమన్నప్పుడు నాకు తెలియదు, నేను నేనుగా పరిగెడే సత్తువ నాకు కలిగించడానికే నువ్వు అలా చేశావని, ఇది నాకు నువ్వు బోధించిన మొదటి పాఠమని. 7-8 ఏళ్ల వయసప్పుడు ఒకరోజు నా ఆటబొమ్మలు సర్దుకుంటూ నేను పాడుకుంటున్న పాట, భూమి మీద సుఖపడితే తప్పు లేదురా, ములబాటం తీర్చుకుంటే తప్పు లేదురా, తప్పే లేదురా, తప్పే లేదురా. పాట విని తడికి అవతల నుండి నీ పదునైన స్వరంతో, ఏ ఇంతకన్నా మంచి పాట దొరకలేదా నీకు అన్నావు. అదే పాటైనా మాటైనా అర్థం చేసుకుని పలకాలని నువ్వు నాకు నేర్పిన రెండో పాఠం. ప్రపంచానికి తెలిసిన నువ్వు ఒక విఫల వ్యాపారివి కావచ్చు, కానీ నేనెరిగిన నాన్న ఒక పడిలేచే కెరటం. క్రిందపడి గాయపడినప్పుడు ఎవరికోసమో ఎదురు చూడకుండా నాకు నేనుగా ప్రోగు చేసుకోవాల్సిన ధైర్యం, లేచి నిలబడి నిబ్బరంగా నడిచే తెగువ నాకు అలవరిచిన నీకు నేనే భాషలో ధన్యవాదాలు చెప్పుకోవాలి చెప్పు. పుట్టుకతో నువ్వు నాకు ఇచ్చిన సంపద చారెడి సానుకూల దృక్పథం, ఓ గుప్పెడు సహనం, ఓ చిటికెడు మంచితనం. వీటి సాయంతో నేనెంత అందమైన జీవితం జీవిస్తున్నానో తెలుసా? అందరి నాన్నల్లాగే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు అనుకున్నాను నాన్న. అయితే నిన్ను అర్థం చేసుకునేంత పెద్ద మనసు నాకు లేదని నాకెప్పటికి తెలిసిందో నీకు గుర్తు చేయనా? నా చిన్నప్పుడు నువ్వు ఊరెళ్ళిన ప్రతిసారి అక్కడి నుండి నాకు ఉత్తరాలు రాస్తుండేవాడివి. ఆ ఉత్తరాల్లో ఎన్నో విషయాలు విశేషాలు రాస్తుండేవాడివి. అయితే ఆ ఉత్తరాల్లో సంబోధన ఉండేది కాదు. నాన్న, ఉత్తరం ప్రారంభంలో సంబోధన ఉండాలి కదా, చిరంజీవి కుమార్తెకు అలా రాయాలి కదా, నువ్వు అలా రాయవే అని ఎన్నోసార్లు అడిగేదాన్ని. నువ్వు చెప్పకపోడివి. చెప్పు నాన్న చెప్పు, నువ్వెందుకు రాయవు అని గోల చేస్తే కూడా నీ చిరునవ్వే సమాధానంగా ఉండేది. పెళ్ళయి నేను అత్తవారింటికి వెళ్తున్న రోజున ఈ విషయంలో నేను నీ మీద అలిగినప్పుడు నువ్వు మెల్లగా నీతో నువ్వే చెప్పుకుంటున్నట్లుగా వాత్సల్యం నిండిన స్వరంతో అన్నావు. నా ఆత్మతో నేను సంభాషించుకుంటున్నప్పుడు ఏమని సంబోధించగలను అని. నువ్వన్నది నాకు అర్థం కావడానికి కొన్ని నిమిషాలు పట్టింది నాన్న. స్ఫురించిన మరుక్షణం నా మనసైతే మిన్నకుండిపోయింది, కానీ ఆర్ద్రమైన కళ్ళు మాత్రం వర్షిస్తూనే ఉండిపోయాయి. టన్నుల టన్నుల జ్ఞాపకాలు ఈ అరటావులో పొందుపరచడం ఎలా సాధ్యం చెప్పు నాన్న. చివరిగా ఒక చిన్న మాట, మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కూతురుగానే పుట్టాలనుంది నాన్న నాకు. నా కోరిక తీరుస్తావుగా? మరుంటా, ప్రేమతో నీ ఆత్మాంశ.